Hello guys, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. Thank you అందరికీ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనకు చాలా నాలెడ్జ్ ఉండాలి అండ్ టైం కూడా ఉండాలి. అంటే day to day alternative days videos పెడుతూనే ఉండాలి మన ఛానల్ మానిటైజేషన్ వాచ్ అవర్ పెరగాలంటే. సో నేను కొంచెం టైం తీసుకుంటున్నా, బట్ ఈ మధ్యలో అయితే బాగానే పెట్టిన, ఆల్టర్నేటివ్ డేస్ పెట్టిన. అండ్ నాకు నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేసి మరి ఇలాంటి వీడియోస్ ఈ కంటెంట్ చెయ్యు అన్నీ చెప్తున్నారు. ఈరోజు నాకు ఒక వీడియో చేయమని చెప్పారు, సో నేను అదే వీడియో చేస్తున్నాను. అండ్ నేను చేస్తుంది బేబీ ప్రోడక్ట్స్, అంటే ఏమేం ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి బేబీ కోసము, healthy products as well as నేను ఏది యూజ్ చేస్తున్నానో అది చూపిస్తున్నాను అనమాట. సో ఇది స్టోరేజ్ బాక్స్. నేను మన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇది ఒకటి బాక్స్ తీసుకున్నాను, డీమార్ట్లో తీసుకున్నాను ఈ బాక్స్ అయితే. అండ్ అన్ని ఐటమ్స్ వచ్చినాయి, బాగానే కాస్ట్ 499 అనుకో, 699 అంత గుర్తులేదు. బట్ సైజెస్ బట్టి దీనికంటే పెద్దవి చిన్నవి కూడా ఉన్నాయి. నేను ఇది ఒక్కటి సరిపోతుందని తీసుకున్నాను డీమార్ట్లో. అండ్ బాక్స్కి వచ్చేసి కిందనేమో ఇలా టైర్స్ వచ్చినాయి, అంటే లైక్ మనకి ఈజీగా ఇట్లా మూవ్ అవ్వడానికి ఉందన్నమాట బాక్స్కి టైర్స్. సో ఇప్పుడు ఇలా ఏమేమి ఉన్నాయి చూద్దాము. ఓపెనింగ్ ఏమో ఇట్లుంది సైడ్స్కి. ఒక్కొక్కటి ఏమేమి ప్రోడక్ట్ ఉన్నాయో నేను చూపిస్తాను. ఇది బేబీ నోస్ క్లీన్ చేసే ప్రోడక్ట్ అనమాట. ఇప్పుడు వస్తుంది రైనీ సీజన్, వింటర్ సీజన్ కదా, సో వాళ్ళకి నోస్ బ్లాక్ అవుతుంటుంది. దానికి నోస్ బ్లాకేజ్ క్లీన్ చేయడానికి, నోస్ క్లీన్ చేయడానికి యూజ్ చేయొచ్చు అనమాట. ఇది మెడిసిన్ డ్రాపర్. ఆల్రెడీ మనకు ప్రతి సిరప్ తోటి డ్రాపర్ ఇస్తారు, అయినా కూడా ఎంతకైనా మంచిదని తీసుకున్నాము ఒకటి. ఆ మిమీ ప్రోడక్ట్ ఇది. అండ్ ఫస్ట్ చూపిస్తుంది నోస్ది, ఇది బేబీ హగ్ది, baby hug I mean first cry ఇది ప్రోడక్ట్. సో బేబీ హగ్లో తీసుకున్నాము ఫస్ట్ క్రైలో. సో అండ్ వేరే ప్రోడక్ట్ మిమ్మీలో కూడా తీసుకున్నాం మేము, బట్ నాకు వచ్చేసి మిమ్మీ కన్నా ఈ బేబీ హగ్ ఫస్ట్ క్రై బ్రాండే బాగుందన్నమాట. వెట్ వైప్స్ యూజ్ చేయడానికి కూడా ఇవి చాలా పల్చగా తిన్న ఉన్నాయి, ఇవి కొంచెం మంచిగా ఉన్నాయి బేబీ హగ్వి. మీరు ఇన్ కేస్ మీరు తీసుకోవాలనుకుంటే ఇవే తీసుకోండి బేబీ హగ్ ప్రోడక్ట్వి. ఇవి ఆయిల్ అమెజాన్లో ఆర్డర్ చేసుకొని స్టాక్ పెట్టేసుకున్నాము మేము. మన హెయిర్స్కి యూజ్ చేస్తా, యాజ్ వెల్ యాజ్ బాడీ మసాజ్కి కూడా మేము ఇదే యూజ్ చేస్తున్నాము.
వర్గిన్ కోకోనట్ ఆయిల్, ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. ఇది చెప్పిండ్రు, అందుకే మేము ఇదే యూజ్ చేస్తున్నాం ఇప్పటికీ. అండ్ కంటిన్యూస్గా ఇదే యూజ్ చేస్తాం. స్మెల్ కూడా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి కోకోనట్ ఆయిల్ ఇది. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను ఈ ఆయిల్ది. చాలా మంచిది, డాండ్రఫ్ అట్లా ఏం కాకుండా ఉంటుంది. ఇన్ కేస్ డాండ్రఫ్ ఉన్నా కూడా తగ్గిపోతుంది దీంతో. బేబీ నెయిల్ ట్రిమ్మర్ అనమాట. సో ఇది 1 ఇయర్ లోపు పిల్లల వరకు యూజ్ చేయొచ్చు. అండ్ ఎప్పుడైనా నెయిల్స్ తీయాలనుకుంటే స్నానం అయినాక వాళ్ళు పడుకుంటారు కదా, ఆ టైంలో తీయాలి. స్నానం చేయించినప్పుడు మన నెయిల్స్ బాడీ మొత్తం వెట్ అవుతుంది కదా, నెయిల్స్ కూడా కొంచెం వెట్ అయ్యి ఈజీగా సాఫ్ట్గా అయిపోయి తీయడానికి ఈజీ అవుతుంది. అండ్ ఇది బాగుంటుంది, సౌండ్ ఇట్లా ఆన్ ఆఫ్ ఉంటుంది, హై లో కూడా ఆప్షన్ ఉంటుంది అనమాట. నిదానంగా తీసుకోవచ్చు. ఇవి పారాసిటమాల్ డ్రాప్స్. సో మేము అంటే ఇప్పటివరకు అయితే మనకి ఫీవర్ రాలేదు, వచ్చినా వేయొద్దు అని చెప్పిండ్రు. యాక్చువల్లీ నార్మల్గా మనకి వ్యాక్సిన్కి వెళ్తాం కదా, వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు ఫీవర్ వస్తుంది కదా పిల్లలకి, అప్పుడు ఏమని చెప్పిండ్రు, అది కూడా 0.7 ml. And vaccine ఇచ్చినాక 6 అవర్స్కి ఫీవర్ వచ్చి తగ్గకపోయినా అప్పుడు ఏమని చెప్పిండ్రు. అన్నీ ఏంటంటే మా ఏరియాలో అంత ఫాస్ట్గా దొరకదు ఐటమ్. సో మేము ముందే కొంచెం స్టాక్ అన్నీ తీసి తెచ్చి పెట్టుకుంటాం స్టాక్. అట్లయితేనే బెటర్. అవసరం ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడిక్కడికి వెళ్ళి తీసుకురావాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినా రావు మా ఏరియాస్కి, అందుకే ముందు స్టాక్ తీసుకొని పెట్టుకుంటాం మేము. ఇవి టెడీ బార్ సోప్స్, వానికి ఇవే యూజ్ చేస్తాను నేను. Actually starting Himalaya soap use చేసిన, హిమాలయ బేబీ సోప్. అయితే మాకు డాక్టర్ అవి యూజ్ చేయకూడదని చెప్పిండ్రు, టెడీ బార్ యూజ్ చేయాలి. అండ్ ఇది స్కిన్ సాఫ్ట్గా డ్రై కాకుండా చూస్తుందంట పిల్లలది. అండ్ స్మెల్ కూడా సూపర్ ఉంటుంది, బట్ కాస్ట్లీ సోప్ ఒక్కటి. ఈ సోప్ కాస్ట్ ఒక్కటి వచ్చేసి 268 రూపీస్ అనమాట. వానికి యూజ్ చేస్తాము ఈ సోప్ మేము. ఎవ్రీడే మార్నింగ్ 8:30 ఆ టైంకి వేసేసుకుంటాను అనమాట. అలారం పెట్టుకొని వేసేస్తాను ఆ టైంకి. ఎవ్రీడే మిస్ కాకుండా మాత్రం వేయాలి. D3 drops చాలా ఇంపార్టెంట్, 1 ఇయర్ వరకు బేబీస్కి వేయాలంట. కొలికే డ్రాప్స్ అందరికీ తెలిసిందే ఇది కూడా. అసలు ఎంత స్టార్టింగ్ ఎట్లా ఏడుస్తుండే పిల్లలు, వీడు మా చిన్నోడైతే ఫుల్ అర్థం కాకపోతుండే ఎందుకు ఏడుస్తుండే అసలు, ఎంత ఎత్తుకొని తిప్పి అక్కడిక్కడ ఏం చేసినా ఏడుస్తుండే అనమాట. సో డాక్టర్కి అడిగితే వాళ్ళకి లైక్ గ్యాస్ అట్లా అయ్యి స్టమక్ పెయిన్ అయ్యి ఏడుస్తారు, ఈ కొలికే డ్రాప్స్ వేయాలి, 0.5 ml వేస్తే తగ్గిపోతుంది, బట్ not continuously. So కంటిన్యూగా వేయొద్దు, ఓ 2 డేస్ అట్లనే ఏడుస్తే వేయాలి. ఆ తర్వాత మనం ఏదన్నా న్యాచురల్గా వాళ్ళకి ఆ స్టమక్ పెయిన్ రాకుండా మనమన్నా ఫుడ్ చేంజ్ చేసుకోవాలి, లేకపోతే వానికన్నా లైక్ ఏమన్నా ఎక్సర్సైజ్ అట్లా చేపియాలని చెప్పిండ్రు. అయితే వానికి టమీ టైం చేయించినాను. బోల్లో పడుకోబెట్టి కొద్దిసేపు అట్లనే పడుకోబెడుతుండే వాడు ఎంత రిలాక్స్గా ఫీల్ అవుతుండే, మంచి పడుకుంటుండే, నిద్రపోతుండే. అట్లా పడుకోబెడితే బోల్లో పడుకోబెట్టినామనుకో వాళ్ళకి అట్లా స్టమక్లో ఏమైనా గ్యాస్ ఏమైనా ఉంటే మొత్తం రిలీజ్ అయ్యి రిలీఫ్ అయిపోతుందంట వాళ్ళకి, ఇంకా స్టమక్ పెయిన్ రాదంట. ఇంకా అదే కంటిన్యూస్గా నేను డే టు డే ఇట్లనే పడుకోబెడుతుండే. సో అకార్డింగ్ టు పిల్లలు స్టార్టింగ్ మనము ఓ 2 minutes 1 minute అంటే బేబీస్ వాళ్ళ కంఫర్ట్ బట్టి వాళ్ళకి అట్లా పడుకోబెట్టినప్పుడు మంచిగా అనిపించి కొద్దిసేపటికి ఏడ్చిండ్రనుకో మనం పొజిషన్ చేంజ్ చేసేయాలి. అట్లా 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 మెల్లమెల్ల అలవాటు చేసుకుంటే అట్లీస్ట్ మనము డేకి 1 hour కూడా పడుకోబెట్టవచ్చు అంట. మనము టమ్మీ పైన బోర్లో పడుకోబెట్టవచ్చు. ఇన్ కేస్ అక్కడ వాళ్ళకి ముంగట బోర్లో పడుకోబెట్టినప్పుడు ఎక్కువ ఏడ్చిందనుకో ముంగట ఏదన్నా టాయ్ అట్లా ఏమన్నా పెట్టినానుకో దాన్ని ఇంట్రెస్టింగ్గా చూసుకుంటూ ఉంటారు. అట్లా వాళ్ళకి అలవాటు చేయవచ్చు. ఇది హిమాలయ డైపర్ క్రీమ్ అనమాట. లైక్ మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు డైపర్స్ వేస్తుంటాం కదా వాళ్ళకి, సో ర్యాషెస్ అట్లా వచ్చినప్పుడు యూజ్ చేయవచ్చు. రెడ్గా వచ్చినప్పుడు వాళ్ళకి పెయిన్ అయ్యి దానికి కూడా ఏడుస్తారు. సో అప్పుడు యూజ్ చేయాలి ఇలాంటివి క్రీమ్స్. ఇది నాజోక్లియర్ డ్రాప్స్. నోస్ అట్లా బ్లాక్ అయినప్పుడు పిల్లలకి నోస్లో వేయాలంట. ఒక్కొక్కసారి 2-2 డ్రాప్స్ వేయాలని చెప్పింది. ఇది Himalaya baby lotion, body lotion. So స్టార్టింగ్లో కిట్ తీసుకున్నాము. ఇంకా కిట్లో ఇవన్నీ వచ్చినాయి, కానీ ఇది యూసే చేయలేను ఇప్పటి వరకు. ఎందుకంటే హిమాలయ ప్రోడక్ట్స్ నేను అస్సలు యూజ్ చేయలేను. జస్ట్ ఒక పౌడర్ యూజ్ చేసిన. Starting massage oil and baby oil use చేసినాము. అంటే డాక్టర్కి కనుక్కోకుండా మేము యూజ్ చేసినాము. తర్వాత డాక్టర్ చెప్పాక మాత్రం అది యూజే చేయలేము. వానికి మసాజ్ ఆయిల్కైనా హెయిర్ ఆయిల్కైనా. షాంపూ కూడా నేను హిమాలయ యూజ్ ఒకసారి పెట్టాము. 2 days ఏమో పెడితే హెయిర్ ఫాల్ అయింది వానికి. ఇంకా ఆ తర్వాతనే ఆపేసేసి డాక్టర్కి అడిగినాము. హెయిర్ షాంపూ వానికి యూజ్ చేసింది ఇదే యూజ్ చేస్తామన్నమాట. అంటే డాండ్రఫ్ కాకుండా మంచిగా ఉంటుందంట. సెటాఫిల్ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి బేబీకి, మంచిది హెల్త్కి. అవి ఎక్కువ యూజ్ చేస్తారు, డాక్టర్స్ కూడా ఎక్కువ అదే ప్రిఫర్ చేస్తారు. నాకైతే సెటాఫిల్వే చెప్పారు. లైక్ ఇది సెటాఫిల్ షాంపూ అండ్ సెటాఫిల్ది క్రీమ్ కూడా అదే యూజ్, సెబామెడ్ సెటాఫిల్ బ్రాండే అదే యూజ్ చేస్తాము. ఇప్పుడు మాకు సెటాఫిల్ క్రీమ్ చెప్పిండ్రు స్టార్టింగ్, because వానికి డ్రై స్కిన్ ఉండే. డాక్టర్ మాకు డ్రై స్కిన్ ఉన్నందుకు సెటాఫిల్ది క్రీమ్ పెట్టండి అని చెప్పింది. డేకి 3 times పెట్టమని చెప్పింది. సో లైట్ లైట్గా పెడుతుంటే డ్రై స్కిన్ తగ్గుతూ వస్తుంది కదా, అప్పుడు డేకి వన్స్ అట్లా స్టార్ట్ పెట్టేసుకోవచ్చు అని చెప్పింది. లోషన్ పెట్టమని చెప్పింది. ఇది క్రీమ్లా ఉంటుంది, ఇది సెబామెడ్ క్రీమ్. ఇప్పుడు చెప్తుంది ఏంటంటే లోషన్ అంటే లైక్ వ్యాజ్లిన్ లాగా లూజ్ లూజ్ ఉంటుంది, అది పెట్టండి అని చెప్పింది అనమాట. ఇవి కోమ్స్.
ఇది మొత్తం సాఫ్ట్ లైక్ బ్రష్ లాగా ఉంటుంది అనమాట. ఇది బ్రష్లా ఉంటుంది. దీంతో డైలీ కోమ్ చేస్తాము. స్టార్టింగ్ మనకి డాండ్రఫ్ అయినందుకు ఈ కోమ్ తోటి మొత్తము కోమ్ చేస్తుంటే డైలీ లైట్ లైట్గా ఇట్లా బ్రష్ తోటి ఇట్లా ఇట్లా అంటే డాండ్రఫ్ బయటికి వచ్చేసింది. అందుకే అనమాట ఫుల్ డాండ్రఫ్ అయింది స్టార్టింగ్లో. మాకు తెలియక మేము వేరే వేరే ఆయిల్ పెట్టినందుకు, వేరే షాంపూ యూస్ చేసినందుకు అలా అయిందనమాట. తర్వాత మేము డాక్టర్ చెప్పిన ఇదే Cetaphil shampoo as well as ఈ ఆయిల్ కోకోనట్ ఆయిల్ యూస్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మన డాండ్రఫ్ కూడా తగ్గిపోయింది. హెయిర్ గ్రోత్ కూడా బాగుంది వానికి. సో వాని అన్ని ఐటమ్స్ ఎట్లా నీట్గా పెట్టాలో ఈరోజు చూపిస్తాను అనమాట. ఈ బాక్స్ అనే కాదు, మీ దగ్గర ఏదైనా లైక్ కార్టూన్ బాక్సెస్ ఏందని ఉంటుంది కదా, అది నీట్గా లైక్ ఏదైనా మంచి క్లాత్ తోటి క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఏదైనా ఇంట్లో ఉన్న వస్తువు యూజ్ చేసుకోవాలనిపించినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. బట్ దాన్ని వాడే విధానంతో వాడాలి. అండ్ బేబీ ప్రోడక్ట్స్ పెట్టినప్పుడు నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేసి వాడాలన్నమాట. ఇంకేం చెప్పాలి, నెక్స్ట్ వీడియోలో నేను మా కన్నయ్యది కబోర్డ్ చూపిస్తాను. మొత్తం డ్రెస్సెస్ ఎక్కడెక్కడ తీసుకున్నాము అండ్ ఎట్లా సదురుకోవాలి, రేపు చిన్నపిల్లల బట్టలు ఎట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి ఆ వీడియో చేస్తాను. ఇంకా ఏం చెప్పాలి, ఇంకే మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తే నాకు కమెంట్ చేయండి నా నుంచి వీడియోస్. ఓకే, నా ఒక్కదానికే ఆలోచించాలంటే పెద్ద ప్రాబ్లం అవుతుందన్నమాట. నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, ఏం వీడియో పెట్టాలి. మీరు ఏమన్నా ఎగ్జైట్మెంట్ తోటి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అట్లా ఎక్స్పెక్ట్ చేస్తే you can say me or comment me. మీరు కమెంట్ చేస్తే, అదే సేమే అంటే కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నేను చెప్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో. టైం తీసుకుంటా కానీ అప్లోడ్ చేయడానికి. ఇంకోటి నాతో అయ్యే వీడియోనే చెప్పండి, వేరే చెప్తే నాతో కష్టం అవుతుంది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళిన వీడియోస్ అట్లా పెడదాం అనుకున్నా కానీ ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళట్లేము. ఎందుకంటే సీజన్ కూడా చేంజ్ అయిపోయింది, వాన పడుతూనే ఉంటుంది. ఇంకోటి మా ఏరియా ఎట్లా అంటే మొత్తం చీకటి చీకటి ఏరియా, నైట్ అయితే తిరగలేమన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినా రిటర్న్ రావాలంటే లైక్ ఓ 7-8 ఓ క్లాకే లాస్ట్ అనమాట. మరీ ఎక్కువ నైట్ అయితే ఫుల్ చీకటి అయిపోతుంది. ఇలా అవసరం ఉన్న ఐటమ్స్ అన్నీ ముందు పెట్టేసుకొని వేరే అన్నీ కిందికి పెట్టుకోవచ్చు. లైక్ ఎక్స్ట్రా ఉన్నాయి అంటే వేరే కిందికి పెట్టేసుకొని అవసరం ఉన్నాయి పైకి పెట్టుకోవచ్చు. కానీ మనం ఏదైనా నీట్గా పెట్టుకోవడం నేర్చుకోవాలి. అండ్ మనం నేర్చుకుంటే మన పిల్లలు కూడా మనం చూసే నేర్చుకుంటారు అనమాట. ఇప్పటి నుంచే క్లెన్లీనెస్, నీట్గా, హైజీనిక్గా ఉండడం నేర్చుకుంటారు.
ఇంకా ఏం చెప్పాలి, మనం ఏదైనా టూర్స్కి ట్రిప్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా బేబీస్కి బ్యాగ్లో ఏమేమి ప్యాక్ చేసుకోవాలి అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. అంటే మీకే జనరల్ నాలెడ్జ్ కోసము, లేకపోతే నాకన్నా నేర్చుకుంటాను కదా పెడితే అట్లా. ఇప్పటివరకు అయితే నేను ఏ ట్రిప్స్కి వెళ్ళలేను వాడిని తీసుకొని. ఉన్నాయి కొన్ని మాకు, లైక్ తిరుపతికి వెళ్ళేది ఉంది ఒకటి, అండ్ భద్రాచలంకి వెళ్ళాలి, గుట్టకి వెళ్ళాలి, చాలా చాలా కోరికలు ఉన్నాయి నాకైతే అవన్నీ. ఇవి తిరుపతి అయితే వానికి హెయిర్స్ తీస్తారు కదా పిల్లలకి, అది ఉంది. భద్రాచలం ఏమో కళ్యాణం చేయించేది ఉంది సీతారాములది. అండ్ నేను మొక్కుకుంది గుట్టకి, యాదగిరి గుట్టకి మొక్కుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు హెల్తీగా పుట్టాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉండాలి అంటే మనము వాళ్ళ కోసం రోజు దేవునికి ప్రే చేయాలి. నేను కూడా అట్లనే రోజు దేవునికి మొక్కుకుంటాను. ప్రొడక్ట్స్ పెట్టేసిన ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టి డస్ట్ పడకుండా నీట్గా పెట్టుకోవాలి చిన్నపిల్లల ఐటమ్స్. నేను కూడా ఇట్లనే పెట్టుకుంటా. ఇన్ కేస్ మీకు ఈ బాక్స్ అనే కాకుండా మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినారు అనుకో నా నుంచి, లైక్ కార్టూన్ బాక్స్ అట్లా అలా పెట్టండి అంటే లైక్ దానికి కూడా నేను ఒక వీడియో చేస్తాను. నా దగ్గర ఏదైనా బాక్స్ అట్లుంటే నేను తీసి మీకు మంచి దాన్ని డెకరేట్ చేసి పిల్లలకి ఎట్లా యూజ్ చేయాలో అది చూపిస్తాను. సో ఇది మా కన్నయ్యది స్టోరేజ్ బాక్స్, వన్ ఐటమ్స్ ఏమేమి యూజ్ చేస్తామో వానికి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను డిఫరెంట్ కంటెంట్ తోటి వస్తాను. So please like and share my video, subscribe my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. Thank you for watching my videos and subscribers అందరికీ thank you నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ రావాలని వెయిట్ చేస్తున్నాను. బాయ్.